Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ 6వ తరగతికి సంబంధించి సోషల్ బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద ఎడారి? ఆప్షన్ ఏ సహారా ఎడారి, ఆప్షన్ బి థార్ ఎడారి, ఆప్షన్ సి కలహారా ఎడారి, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. Right answer option B Thar ఎడారి. నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లో మిఠాయిలకు ఇతర చిరుతిళ్లకు ప్రసిద్ధిగాంచిన ప్రాంతం? Option A Bikaner, option B Ajmer, option C Jodhpur, option D Jaisalmer. Right answer option A Bikaner. Next question, ఈ క్రింది వాటిలో సిక్కిం రాష్ట్రం సరిహద్దు ప్రాంతం కానిది? Option A Nepal, option B Bhutan, option C Tibet, option D Assam. Right answer option D Assam. Next question, హిమాలయాల్లో ఎత్తైన శిఖరాలలో ఒకటైన కాంచనగంగ ఏ రాష్ట్రంలో ఉంది? Option A Sikkim, option B Uttarakhand, option C Arunachal Pradesh, option D Assam. Right answer option A Sikkim. Next question, Sikkim రాష్ట్రం ఏ రాజుల ఏలుబడిలో ఉండేది? ఆప్షన్ ఏ గుప్త రాజుల, ఆప్షన్ బి చోగ్యాల్ రాజుల, ఆప్షన్ సి టర్కీ రాజుల, ఆప్షన్ డి సుల్తాన్ రాజుల. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి చోగ్యాల్ రాజుల. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కిం రాష్ట్రం ఏ సంవత్సరం వరకు స్వతంత్ర రాజ్యంగా ఉండేది? Option A 1980, option B 1970, option C 1975, option D 1960. Right answer option C 1975 వరకు స్వతంత్ర రాజ్యంగా ఉండేది. Next question, discovery of India అనే పుస్తకం రాసింది? Option A Mahatma Gandhi, option B Jawaharlal Nehru, option C Ambedkar, option D Annie Besant. Right answer option B Jawaharlal Nehru. Next question, 2011 లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క లింగ నిష్పత్తి? ఆప్షన్ ఏ 1000 మందికి 943, ఆప్షన్ బి 1000 మందికి 933, ఆప్షన్ సి 1000 మందికి 988, ఆప్షన్ డి 1000 మందికి 977. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1000 మందికి 988. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్ర స్త్రీ పురుష అక్షరాస్యత శాతం? Option A 68:46, option B 58:75, option C 75:58, option D 46:68. Right answer option B 58:75. అంటే 100 మంది స్త్రీలకు 58 మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా 100 మంది పురుషులకు 75 మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, వారసత్వంగా వచ్చే ఆస్తిలో లింగ వివక్ష లేకుండా స్త్రీలకు సమాన హక్కులను కల్పించిన మొదటి రాష్ట్రం? Option A Andhra Pradesh, option B Maharashtra, option C Telangana, option D Bihar. Right answer option C Telangana. Next question, ఈ క్రింది వారిలో భారత్లో ప్రథమ మహిళా rail engine driver? Option A Sureshma Yadav, option B Surekha Yadav, option C Rekha Yadav, option D Padma Yadav. Right answer option B Surekha Yadav. Next question, స్త్రీలలో అనూహ్య మార్పు తీసుకువచ్చిన దశాబ్ద కాలం? ఆప్షన్ ఏ 1960 నుంచి 1970, ఆప్షన్ బి 1970 నుంచి 1980, ఆప్షన్ సి 1980 నుండి 1990, ఆప్షన్ డి 1990 నుంచి 2000. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1980 నుంచి 1990 దశాబ్ద కాలం స్త్రీలలో అనూహ్య మార్పు తీసుకొచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, భక్త కన్నప్ప కథ గురించి తెలియజేసే పురాణం? ఆప్షన్ ఏ మార్కండేయ పురాణం, ఆప్షన్ బి పెరియ పురాణం, ఆప్షన్ సి మత్స్య పురాణం, ఆప్షన్ డి గరుడ పురాణం. Right answer option B Periya Puranam. Next question, 5000 సంవత్సరాల క్రితం కాల్చిన బంకమట్టితో చేసిన అమ్మతల్లి ప్రతిమ ఎక్కడ లభించింది? Option A Mehrgarh, option B Maski, option C Mundigak, option D Warangal. Right answer option A Mehrgarh. Next question, 4000 సంవత్సరాల క్రితం రాళ్ల మీద చెక్కిన జంతువుల బొమ్మలు ఎక్కడ లభించాయి? Option A Mehrgarh, option B Maski, option C Mundigak, option D Warangal. Right answer option B Maski. Next question, భారతదేశంలో ప్రస్తుతం నివసిస్తున్న పశుపోషకులను కింది పేర్లతో పిలుస్తారు. ఆప్షన్ ఏ మహారాష్ట్రలో దంగర్, ఆప్షన్ బి కర్ణాటకలో కురుబ, ఆప్షన్ సి తెలంగాణ అండ్ ఏపీలో కురుమ గొల్ల యాదవ్, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, 5000 సంవత్సరాల క్రితం రావి ఆకులను చిత్రించిన కుండ పాత్రలు ఎక్కడ లభించాయి? Option A Mehrgarh, option C Maski, option C Mundigak, option D Warangal. Right answer option C Mundigak.
నెక్స్ట్ క్వశ్చన్, చెంచు జాతి వారి అల్లుళ్ళుగా భావించే దేవుళ్ళు? Option A Srisailam Mallikarjuna Swamy, option B Ahobilam Sri Narasimhaswamy. Right option C A and B సరైనవే, option D A and B సరికావు. Right answer A and B సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, వేదాల సరైన క్రమం? Right answer option C ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో వేదకాలం నాటి దేవుళ్ళు? ఆప్షన్ ఏ అగ్ని, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి సోమలత, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, సోమలత అనగా? ఆప్షన్ ఏ ఒక ప్రత్యేక పానీయం చేయడానికి వాడే పెద్ద చెట్టు, ఆప్షన్ బి ఒక ప్రత్యేక పానీయం చేయడానికి వాడే తీగ మొక్క, ఆప్షన్ సి ఒక ప్రత్యేక ఔషధం చేయడానికి వాడే చెట్టు, ఆప్షన్ డి ఒక ప్రత్యేక జిగురు చేయడానికి వాడే చెట్టు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒక ప్రత్యేక పానీయం చేయడానికి వాడే తీగ మొక్క. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది సమాధులను గమనించండి. సర్కోఫగి ఏలేశ్వరం నల్గొండ, మెన్హిర్స్ దేవునిగుట్ట వరంగల్, డోల్మెన్ పోతనపల్లి మహబూబ్నగర్, గుండ్రటిరాళ్ళు రేవుని వరంగల్. అన్ని స్టేట్మెంట్లు కూడా సరైనవే, గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న గది లాంటి సమాధి నిర్మాణాన్ని ఏమని పిలుస్తారు? Option A sarcophagi, option B menhirs, option C dolmen, option D గుండ్రటి రాళ్ళు. Right answer option C dolmen. Next question, terracotta మట్టితో తయారు చేయబడిన సమాధిని ఏమని పిలుస్తారు? Option A sarcophagi, option B menhirs, option C dolmen, option D గుండ్రటి రాళ్ళు. Right answer option A sarcophagi. Next question, మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియజేసే నచికేతుని కథ ఏ ఉపనిషత్తులో వివరించడం జరిగింది? ఆప్షన్ ఏ ఐతరేయ ఉపనిషత్తు, ఆప్షన్ బి ముండకోపనిషత్తు, ఆప్షన్ సి కఠోపనిషత్తు, ఆప్షన్ డి హంసోపనిషత్తు. Right answer option C Kathopanishad. Next question, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1 సత్యాన్వేషకులకు స్థిర నివాసం ఉంటుంది. స్టేట్మెంట్ 2 సత్యాన్వేషకులకు స్థిర నివాసం ఉండదు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవే, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది. ఈ సత్యాన్వేషకులనే పరివ్రాజకులు, భిక్షువులు, తిరిగేవారని కూడా పిలుస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, పుట్టుక చావు అనే చక్రబంధం నుండి విమోచనం ఎలా అన్న ప్రశ్నకు సమాధానం తెలిపిన వ్యక్తి? ఆప్షన్ ఏ వర్ధమాన మహావీరుడు, ఆప్షన్ బి గౌతమ బుద్ధుడు, option C Makkhali Gosala, option D Ajita Kesakambali. Right answer option A Vardhamana మహావీరుడు. నెక్స్ట్ క్వశ్చన్, జీనుడు అనగా? స్టేట్మెంట్ 1 కోరికలను జయించినవాడు, స్టేట్మెంట్ 2 కోరికలను జయించనివాడు. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, option C A and B సరైనవే, option D A and B సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది. జీనుడు అనగా కోరికలను జయించినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచమంతా ఎందుకు దుఃఖమయంగా ఉంది, ఆ దుఃఖాన్ని జయించడం ఎలా అనే ప్రశ్నకు సమాధానం తెలిపిన వ్యక్తి? ఆప్షన్ ఏ వర్ధమాన మహావీరుడు, ఆప్షన్ బి గౌతమ బుద్ధుడు, option C Makkhali Gosala, option D Ajita Kesakambali. Right answer option B Gautama బుద్ధుడు. నెక్స్ట్ క్వశ్చన్, పురావస్తు తవ్వకాలలో మొదట బయల్పడిన ప్రాంతం? Option A Harappa, option B Mohenjodaro, option C Kalibangan, option D Lothal. Right answer option A Harappa. Next question, Sindhu ప్రజలచే పవిత్రంగా ఆరాధించబడిన చెట్టు? ఆప్షన్ ఏ వేప చెట్టు, ఆప్షన్ బి మర్రి చెట్టు, ఆప్షన్ సి పాలవృక్షం, ఆప్షన్ డి రావి చెట్టు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి రావి చెట్టు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధమత గ్రంథాలను త్రిపీఠకాలు అంటారు. ఈ క్రింది వాటిలో త్రిపీఠకం కానిది? Option A Sutta Pitaka, option B Abhidhamma Pitaka, option C Varna Pitaka, option D Vinaya Pitaka. Right answer కానిది అడిగాడు కాబట్టి C Varna Pitaka. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.